ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా చిన్న స్థాయి ఉద్యోగుల మీద నుండి పై స్థాయి జిల్లా స్థాయి ఉన్నతాధికారి వరకు కూడా పాలకపక్ష పార్టీల దగ్గర నుంచి తీవ్రమైన వేధింపులు, బూతులు, దాడులు ఎదుర్కొంటూ ఉన్నారు. మామూలుగా కాదు. మనం ఈ 3-4 రోజుల్లోనే చూసాం. Tadipatri municipal chairman JC Prabhakar Reddy గారు ఏకంగా జిల్లా పంచాయతీ అధికారిని అందరి ముందే పీకలేవు నా కొడక, నిన్న ఆఫీస్కి వచ్చేదంతాను, ఏమనుకుంటున్నావురా రేయ్ అది ఇదని మీదకు పోతే జిల్లా పంచాయతీ అధికారిని ఆశ్చర్యపోయారు. ఆయన పాలకపక్షం నుంచి ఎవరు కిముక్కనలేదు. ఆళ్ళగడ్డలో ఒక ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి ఒక డెప్యూటీ ఎంపీడీఓ ఒక డెప్యూటీ మీద దాడి చేసి బూతులు తిడితే ఉల్టా దాడి చేసిన వాళ్ళని ఆఫీస్లో కూర్చోబెట్టుకుని అయ్యా ఒకసారి అన్న చెప్పండి అయ్యా, సమస్య సమస్య పోతుంది అయ్యా ఒకసారి అన్న చెప్పండి అయ్యా అని చెప్పి అడుక్కున్నారు. ఇటువంటివి ఫస్ట్ ఈ రెండు కూడా పంచాయతీరాజ్ కిందకే వస్తాయి. డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ ఎవరి చేతిలో ఉంది? డిప్యూటీ సీఎం చేతిలో ఉంది. స్పెసిఫిక్గా డిప్యూటీ సీఎం అని చెప్పి ఎందుకు ఇక్కడ మెన్షన్ చేసుకోవాల్సి వచ్చింది? మీకు గుర్తుండే ఉంటుంది, గాలివీడులో ఒక ఎంపీడీఓకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక నాయకుడికి ఏదో చిన్న వాగ్వాదం జరిగితేనే నా మీద ఏడిచి దాడి చేశారు, గాయాలయ్యాయని చెప్పి ఆయన కడపలో పోయి ఆసుపత్రిలో చేరితే ఈ డిప్యూటీ సీఎం ప్రత్యేక ఫ్లైట్ వేసుకొని కడప జిల్లా గాలివీడు వెళ్ళి ఆటి నుంచి కడపకి వెళ్ళి ఫస్ట్ కడపకి వెళ్ళారు, ఆయన్ను పరామర్శించి అక్కడి నుంచి గాలివీడు ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చి ప్రభుత్వ అధికారిని మీద కన్నెత్తి చూస్తే చమడాలు చమడాలు తీస్తామన్నారు, మీ సంగతి తేలుస్తామన్నారు. ఏమై ఈయన శాఖ కింద ఉన్న జిల్లా ఉన్నతాధికారిని ఏం పీకుతావురా నా కొడక, నీ ఆఫీస్కి వచ్చి దంతామని బూతులు తిడితే కిముక్ అనట్లే, ఆయన సినిమా ప్రమోషన్లు చేసుకుంటున్నారు. ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్తే కిముక్కమనట్లే, పోయి తంతే. ఎక్సైజ్ కానిస్టేబుల్ను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కొట్టారు, దిక్కు దివానంలే, దిక్కు దివానంలే. వీటి మీద ఒక ఉద్యోగ సంఘంలో ఒక మోస్తారు నాయకుడిని అడిగా, ఏమన్నా మరి ఇంతగానో తిడుతున్నారు కొడుతున్నారు పబ్లిక్గా, ఏం ఉద్యోగ సంఘ నాయకులు కిముక్ అనట్లేదే, ఎందుకన్నా కిముక్ అనట్లేదు అని. ఆయన చెప్పారు, అయ్యా మమ్మల్ని ఎవరన్నా తన్నాలి అన్నా తిట్టాలి అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిడితే తంతే ఏమన్నా కాసింత బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళ చేతిలో తన్నులు తిన్నా వాళ్ళ చేతిలో కనీసం తిట్లైనా ఆ పాలకపక్షం నుంచి మాకు ఫుల్ అటెన్షన్ వస్తుంది, ముఖ్యమంత్రి స్పందిస్తారు, షాడో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి స్పందిస్తారు, డిప్యూటీ సీఎం స్పందిస్తారు, అవసరమైతే ఇంకా గల్లీ నుంచి ఢిల్లీ వరకు పెద్ద పెద్ద స్థానాల్లో పనిచేసిన వాళ్ళు స్పందిస్తారు, వాళ్ళ టీవీ ఛానల్ రోజంతా డిబేట్లు పెడతాయి, మాకు కాసింత గుర్తింపు అన్న వస్తుంది, వీలైతే ఆ వైసీపీ వాళ్ళన్నా తన్నాలి, వైసీపీ వాళ్ళన్నా తిట్టాలి, వీళ్ళు అధికార పార్టీ వాళ్ళు తిడుతుంటే తన్నుతుంటే మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కానీ లేకుండా పోయినట్టున్నారు. తిడితే తిట్టని, కొడితే కొట్టని, కానీ ఏమైనా వైసీపీ వాళ్ళన్నా పని చెప్పండి అబ్బా, మాకు స్టేట్ వైడ్ అటెన్షన్ వస్తుంది అని. ఓ మోస్తారు సంఘ నాయకుడు నేను అడిగాను, ఎందుకు కనీసం కిముక్కంటలేరు, ఎందుకు కొడుతూ ఉంటే తిడుతూ ఉంటే కనీసం ఒక ప్రకటన ఖండించుకుంటూ కూడా రాలే, ఇంత దారుణం అయిపోయింది ఏందయ్యా మీరు మీ పరిస్థితులు అని చెప్పి అంటే ఏం చేస్తాం? ముక్కలేక మూలగలేక ఏం అనలేక తిడితే తిట్టించుకుంటున్నారు, కొడితే కొట్టించుకుంటున్నారు. వీళ్ళని దేకే వాళ్ళు కూడా లేదు, చివరికి వీళ్ళ సంఘాలు కూడా దేకట్లే, వీళ్ళ సంఘాలు కూడా దేకట్లేదు మాస్టరు. ఏం తిట్టడం, ఏం తిట్టడం, ఏం కొట్టడం, ఓ మూల మూలుగుతూ పడినారు, ఎవరు నోరు తెరవట్లే. అదే వైసీపీ వాళ్ళు ఏమైనా ఒక మాట ఇట్లా అనమానండి, స్టేట్ వైడ్ ఇష్యూ అయితే ఢిల్లీలో ఉన్న వాళ్ళు కానీ స్పందిస్తారు. <laughs>